Welcome back to my channel. ఈ రోజు అయితే ఒక sweet రెసిపీతో వచ్చేసాము. అది కూడా నేను మా హోమ్ టౌన్ లో ఉన్నాను కదా, సో మా రిలేటివ్స్ ఉన్నారు. నేను మా చెల్లి అనమాట, అత్త కూతురు, కానీ చెల్లె అంటాను నేను. సో పేరు చెప్పేస్తావా?
రేఖా సాయి.
రేఖా సాయి, చిన్ను చిన్ను అంటాం మేమైతే గనక. ఈ చిన్నుతో ఈ రోజు badusha చేయించబోతున్నాను. సో చిన్ను చేసి పెడతావా నా కోసం badusha?
చేస్తాను.
చేస్తావా? ప్రాసెస్ ఏంటి ఇంకా అలా అన్ని చెప్తావా లేదంటే డైరెక్ట్ చూపించేసేస్తావా?
డైరెక్ట్ చూపిస్తా.
చూపిస్తావా? ఓకే. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. నాకైతే ఆకలేస్తుంది, badusha ఆకలేస్తుంది. లేకపోతే బాగాలేదని చెప్పేస్తా మరి చిన్ను.
ఓకే.
సో badusha రెసిపీ చేస్తూనే కాస్త ఎంటర్టైన్మెంట్ కూడా ఇస్తే మా వ్యూవర్స్ కి బాగుంటుంది కదా.
పోలా అదిరిపోలా.
ఇద్దాం ఎంటర్టైన్మెంట్.
ఇద్దాం.
సో యాక్టివిటీస్ కూడా ప్లాన్ చేద్దామా అయితే?
ఓకే.
సో ఈ రోజైతే మీకు ఫుల్ టు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. badusha రెసిపీతో పాటు అయితే మేము కొన్ని యాక్టివిటీస్ కూడా చేయబోతున్నాము. సో ఆ యాక్టివిటీస్ ఏంటి, అసలు ప్రాసెస్ ఏంటి కూడా, సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో స్టార్ట్ చేసేద్దామా?
ఓకే.
చిన్ను, కిచెన్ లోకి వచ్చేసాం కదా. సో ఫస్ట్ ప్రాసెస్ ఏంటి, అసలు ఇంగ్రీడియంట్ ఏంటి చెప్తావా మా వ్యూవర్స్ కి?
ఎస్. ఓకే. ఒక కప్పు మైదా తీసుకోవాలి.
So okay, maida one cup, so sugar కూడా వన్ కప్,
బేకింగ్ సోడా,
సో వంట సోడా బేకింగ్ సోడా అయితే వన్ పించ్,
సాల్ట్,
సాల్ట్ కొంచెం అనమాట, ఒక టూ ఇలాచీ తీసుకుంది.
రెండు యాలకులు.
ఇంతేనా? చాలా సింపుల్ ఉన్నాయి ఇంగ్రీడియంట్స్.
అవును,
ఇంత ఈజీగా badusha చేసేయచ్చా?
చేసేయచ్చు.
ఓకే, చాలా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. ఇంత సింపుల్ ఇంగ్రీడియంట్స్ తో badusha చేసి చూపించేస్తుందంట. చూసేద్దాం ప్రాసెస్ ఏంటి, స్టార్ట్ చేద్దామా?
ఓకే.
ఓకే, ప్రాసెస్లోకి వెళ్తే ఒక గిన్నె తీసేసుకొని అందులో వన్ కప్ మైదాపిండి వేసేసుకోవాలి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలానే పావు టేబుల్ స్పూను బేకింగ్ సోడా వేసేసుకొని మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులోకి two to three tablespoons నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి.
ఒక half an hour.
Half an hour. So పిండి అయితే మనకి badushaకి ఇలా కలిపేసి పెట్టేసింది తను. సో ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే నాననివ్వాలంట. సో ఈ లోపు అయితే మనం యాక్టివిటీస్కి వెళ్ళిపోదాము. సో పిండి అయితే ఇక్కడ పెట్టేసినాను. సో లిడ్ తో క్లోజ్ చేసేసి యాక్టివిటీస్కి వెళ్ళిపోదాము. ఓకే, సో యాక్టివిటీస్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి. యాక్టివిటీస్ కోసం మేమైతే మా మేడ మీదకి వచ్చేసాము. మా మేడ మీద మా అమ్మ పెట్టిన చెట్లు చూడండి, బుడ్డి బుడ్డి బకెట్స్లో చక్కగా అన్ని చెట్లు పెట్టేస్తుంది. యాక్చువల్గా ఇంతకు ముందు ఇంతకన్నా ఎక్కువ ఉన్నాయి, బట్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం అంతా కూడా పాడైపోయాయి. సో ఇది వం వంకాయ చెట్టు అనమాట. ఇవేమో బెండకాయ చెట్లు, బుడ్డి బుడ్డి బెండకాయలు కూడా ఉన్నాయి.
ఇది బెండకాయ చెట్టే, చాలా పెద్దగా వచ్చింది ఆకు. ఇది బచ్చలాకు, ఇది వామాకు. వామాకు చెట్టు చాలా పెద్దగా ఉండేది, విరిచేసినట్టుంది, పాడైపోయింది. సో యాక్చువల్గా టూ డేస్ క్రితం వర్షం పడింది, అందుకే వాటర్ ఇట్లా స్టోర్ అయిపోయాయి. ఇది గోంగూర. కమింగ్ టు this పుదీనా, చాలా మంచి వాసన వస్తుంది పుదీనా. ఇదేమో గోరింటాకు చెట్టు. ఇది మీ అందరికీ తెలుసు కదా, దానిమ్మ చెట్టు. చిన్న చెట్టే, బట్ చిన్న చెట్టుకి పూత అండ్ చక్కగా కాయలు కూడా పండి చూడండి. ఇప్పుడైతే మేము ఫన్ యాక్టివిటీ కింద అయితే ఈటింగ్ ఛాలెంజ్ తీసుకొచ్చేసాము. So food challenge, so watermelon challenge అనమాట. సో ఇందులో ఎగ్జాక్ట్ గా సెవెన్ పీసెస్ ఉన్నాయి. సో ఎవరు వన్ మినిట్ లో ఎక్కువ పీసెస్ తింటే వాళ్ళు విన్నర్స్ అనమాట. సో చూద్దామా?
Start.
Six five అయింది.
Okay, stop stop.
So two అయితే కంప్లీట్ అయిపోయాయి నావి. నువ్వు హాఫ్ తిన్నావు.
అట కన్నార్ బేసాట్ పాటెచ్. అత్తే ఫాస్ట్ గా తినింది, అక్క కొంచెం లేట్ గా తినింది.
సో
అత్త మొత్తం కంప్లీట్ చేసేసి కాబట్టి.
పోలా అదిరిపోలా.
సో విన్నర్స్ ఎవరు మీరే గెస్ చేసుకోండి. సో నేను తిన్న పీసెస్ ఇవి, తను తిన్న పీసెస్ ఇవి.
Okay.
సో నెక్స్ట్ యాక్టివిటీ అయితే try not to laugh challenge అనమాట. సో ఇప్పుడైతే మేము వాటర్ వేసుకుంటాం నోట్లో. సో కెమెరాకి ఆపోజిట్ ఉన్న వాళ్ళు మాకు ఏదో ఒక సౌండ్స్ చెప్తారు, ఏ ఏ సౌండ్స్ అయినా చెప్తారు. సో ఆ సౌండ్స్ మేము నోట్లో నీళ్లు ఉండగానే చేయాలి. సో నవ్వకుండా నోట్లో నీళ్ళు యాక్టివిటీ చేసేంతసేపు ఉండాలి. ఓకే, ఇది ఛాలెంజ్ అనమాట. సో చూద్దాము ఎవరు విన్ అవుతారు ఈ ఛాలెంజ్ లో అని. ఫస్ట్
Cat.
అరే ఏంట్రా ఇది?
Dog.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై.
Pig,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
horse,
అయ్య బాబోయ్, అమ్మోయ్, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
monkey,
సరిపోయారు ఇద్దరూను.
crow, try, frog,
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
frog frog. ఇలా అయితే అసలు వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పేసి ఫోన్లో అయితే కామెడీ వీడియోస్ పెట్టేశారు. ఇంకైతే నేను నవ్వునైతే అస్సలు కంట్రోల్ చేసుకోలేకపోయాను. సో ఫన్ యాక్టివిటీస్ అయితే ఎంజాయ్ చేశారా?
చేసాం.
సో మేమైతే వాటర్ మిలన్ ఛాలెంజ్ గెలిచేసాము. తర్వాత ఒక ఫన్నీ యాక్టివిటీ చేసేసాము. క్లైమేట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. కొంచెం సేపట్లో అయితే వర్షం పడేలాగా అనిపిస్తుంది. మనం badusha రెసిపీ సగం లాగిపోయింది కదా, సో చిన్నుతో ఇప్పుడు మనం badusha రెసిపీ చేపించేసేద్దాము. సో కిచెన్లోకి అయితే వచ్చేసాము. గేమ్స్ అయితే అయిపోయింది, ఫుల్గా ఎంజాయ్ చేసాం మేమైతే కనుక. సో ఇప్పుడైతే మనం బాదుషాని ఫ్రై చేసుకొని ఏం చేయాలి చిన్ను?
పంచదార పాకంలో ముంచేయాలి.
అంతే, బాదుషాలు అయితే ఫ్రై చేసుకొని పంచదార పాకంలో స్నానం చేపించేయాలి అంతే. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నోట్లో వేసుకొని తినేయాలి అంతే. సో ఇంకా మేమైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తుంది. సో నేనైతే చిన్న చిన్న చోట చోట badusha చేస్తున్నా. ఎక్కువగా మనం బాదుషాని ఇలా చేసుకోకూడదు, జస్ట్ అలా అనేసి మధ్యలో ఒక చిన్న గ్యాప్ పెట్టేసేయాలి. ఇంతే ఇంతే కదా. సో బాదుషాలు అయితే రౌండ్ రౌండ్గా చేసేసి పెట్టేసాము మనం. సో ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి.
సో ఒక పక్కన అయితే మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసేసుకుందాము. వన్ కప్ షుగర్ వేసేసి టూ కప్స్ వాటర్ యాడ్ చేసేసి కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు కూడా మనం మెల్ట్ చేసుకోవాలి. ఇందులో ఒక టూ ఇలాచీస్ అయితే దంచి వేసేసింది.
బ్యాక్ ఒకసారి ట్రై చేశాను, అట్టర్ ఫ్లాప్ వచ్చాయి. అసలు badusha మొత్తం పిండి పిండిగా వచ్చేసింది. ఇంతవరకు ఆ రెసిపీని అయితే అసలు ట్రై కూడా చేయలేదు. ఇప్పుడు చిన్ను అంది, సో ట్రై చేద్దాము వదినా అని చెప్పేసి అనింది. సో అందుకని చెప్పేసి మేమైతే స్టార్ట్ చేస్తున్నాము. చూద్దాం ఈసారి వస్తుందో రాదో కూడా నిజంగా తెలియదు, బట్ రివ్యూ కరెక్ట్ రివ్యూ అయితే ఇస్తాము. సో కలర్ అయితే ఇలా రావాలి ఎగ్జాక్ట్ గా. నేనైతే పక్కన పెట్టేసుకుంటున్నాను.
పంచదార పాకం అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది.
సో బాదుషాలు అయితే ఒకానొక షేప్ లో అయితే వచ్చాయి, పర్వాలేదు అనుకోవచ్చు. సో ఇప్పుడు వీటిని షుగర్ సిరప్ లో డిప్ చేసేద్దాము. డిప్ చేసేద్దామా? వేసేసే. సో ఇప్పుడైతే షుగర్ సిరప్ లో అయితే డిప్ చేసాము. ఒక టెన్ మినిట్స్ అయితే సరిపోతుందంట. ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే మనం తినేసి ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పేస్తాను. సో ఈసారి అయితే బాదుషాలు కొంచెం పర్ఫెక్ట్ గా కుదిరిని అనుకుంటున్నాను. టేస్ట్ చేసేదాకా తెలియదు, చూద్దాము ఎలా వస్తాయో. సో షేప్ అండ్ కలర్ అయితే పర్ఫెక్ట్ గా ఉన్నాయి. సో పైన క్రంచీగా లోపల జ్యూసీగా ఉన్నాయో లేదో చూసేద్దాము.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
సో పైన క్రంచీగా లోపల జ్యూసీగా ఉన్నాయో లేదో చూసేద్దాము.
అక్క రెడీ.
సో ఫైనల్ గా మన badusha రెసిపీ అయితే రెడీ అయిపోయింది. సో చిన్ను చేసేసింది రెసిపీ. సో ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చూసేద్దాము. ఇక్కడైతే చాలా హాట్ గా ఉంది. సో బయట కూర్చొని టేస్ట్ చేసి చెప్పేస్తాను నేను మీకు.
అరే కలర్ షేపు చాలా చాలా బాగా కుదిరే కదా అని చెప్పేసి అలా తుంపుదానికి ట్రై చేస్తే చాలా గట్టిగా ఉంది, అస్సలు రాలేదండి. సో ఇంకా ఏదో మిస్టేక్ అయింది, తెలియట్లేదు. మేబీ పెరుగు ఏమైనా యాడ్ చేయాలా ఇంకేంటని తెలియలేదు. చక్కగా లేయర్స్ లాగే వచ్చింది, బట్ అది అయితే ఇంకా నానలేదు.
సో badusha
లోపలికి ఆ పంచదార పాకం అంతా కూడా తీసుకోలేదు. ఏదో చిన్న మిస్టేక్ జరిగింది.
ఇవి ముక్కలు
బట్గా చేసుకుని షుగర్ సిరప్లో డిప్ చేసుకుని అయితే తినేసాము.
అందుకని
ఈ badusha రెసిపీ అసలు నేను ఎప్పుడూ ట్రై చేయనండి.
సో.
సో నా కోసం చిన్న అయితే చాలా బాగా ట్రై చేసింది, బట్ ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవ్వలేదు. చూద్దాము, నెక్స్ట్ టైం కూడా నేను కూడా మళ్ళీ ట్రై చేస్తాను.
లోపల వరకు అంతా కూడా జ్యూస్ ఇంకా వెళ్ళలేదు. ఇంకొంచెం అయితే పాకంలో వీటిని అయితే సోక్ చేసేద్దాము.
సో ఈ రెసిపీ ఏమో కానీ మేమైతే బోల్డ్ అంతా ఎంజాయ్ చేసామండి. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. So thank you for watching. Please do like, share and subscribe to my channel.